రవితేజ నుంచి అదిరిపోయే మాస్ ఎంటర్టైన్ కోసం అభిమానులు, ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఈ డెబ్బై ఐదవ చిత్రం అలాగే ఉండబోతుందని తెలుస్తోంది. అనౌన్స్మెంట్ పోస్టర్ తోనే ఈ సినిమా దావత్లా ఉండబోతోందని తెలిపారు మేకర్స్. భారీ స్థాయిలో నిర్మించబోతున్న ఊరి జాతరను చూపిస్తూ సృజనాత్మకంగా రూపొందించిన పోస్టర్ ఆకట్టుకుంటోంది. రవితేజ డెబ్బై ఐదవ చిత్రం అని తెలుపుతూ కళ్ళద్దాల మీద ఆర్టీ సెవెంటీ ఫైవ్ అని రాయడం బాగుంది. అలాగే పోస్టర్ మీద రవన్న దావత్ ఇస్తుండు, రెడీ అయిపోండ్రి, హ్యాపీ ఉగాది రాబాయ్ అని తెలంగాణ యాసలో రాసి ఉండటం గమనించవచ్చు. దీనిని బట్టి చూస్తే తెలంగాణ నేపథ్యంలో సాగే చిత్రమని అర్థమవుతోంది. ఈ సినిమాలో రవితేజ పాత్ర పేరు లక్ష్మణ బేరి అని తెలిపిన మేకర్స్ ఈ పాత్ర తీరు ఎలా ఉండబోతుందో కూడా ఉగాది పంచాంగ రూపంలో చెప్పారు. ఆదాయం చెప్పను తీ, ఖర్చు లెక్క చేయను, రాజ్యపూజ్యం అన్లిమిటెడ్, అవమానం జీరో అంటూ రవితేజ పోషిస్తున్న పాత్ర గురించి పోస్టర్ పై రాసుకొచ్చిన తీరు భలే ఉంది. Sithara entertainments, fortune four cinemas పథకాలపై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. శ్రీకర స్టూడియోస్ ఈ చిత్రాన్ని సమర్పిస్తోంది. భీమ్స్ సిసిరోలియో సంగీతం సమకూరుస్తున్నారు. కార్తిక్ ఘట్టమనేని సినిమాటోగ్రఫీ అందిస్తున్న ఈ చిత్రానికి నవీన్ నులి ఎడిటర్ గా వ్యవహరిస్తున్నారు. రెండు వేల ఇరవై సంక్రాంతికి ఈ సినిమాను విడుదల చేయనున్నట్లు ప్రకటించారు మేకర్స్. మరి వచ్చే సంక్రాంతికి రవితేజ దావత్ ఏ రేంజ్ లో ఉంటుందో చూడాలి మరి.